జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని నలభై, నలభై ఒకటి, నలభై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నలభైవ శ్లోకము. ఇంద్రియాణి మనోబుద్ధిర్రస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. దీని భావము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి అనునవి ఈ కామము నివసించు స్థావరములు. వీని ద్వారా కామము జీవుని యథార్థ జ్ఞానమును ఆవరించి అతనిని మోహింపజేయును అని భావము. నలభై ఒకటో శ్లోకం. తస్మాత్వమింద్రియాణ్యదౌ నియమ్య భరతర్షభ పాప్నానం ప్రజహీయేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. అందుచే భరతవంశీయులలో శ్రేష్ఠుడైన ఓ అర్జున, ఇంద్రియ నిగ్రహం ద్వారా గొప్ప పాపచిహ్నమైన ఈ కామమును మొట్టమొదటనే అదుపు చేసి జ్ఞానము మరియు ఆత్మానుభవనములను నాశనం చేయునట్టు దానిని నశింపజేయుమని భావము. నలభై రెండవ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యహాహుర్దిన్నేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిర్యో బుద్ధేహ పరతస్తు సహః. జడ పదార్థము కంటెను ఇంద్రియములు ఉత్తమములు, ఇంద్రియముల కంటెను మనస్సు ఉత్తమము, మనస్సు కంటెను కూడా బుద్ధి మరింత ఉత్తమము, బుద్ధి కంటెను ఆత్మ అత్యంత ఉత్తమమని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.